జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవస్థల్ని, అధికారుల్ని అడ్డగోలుగా వాడుకొని వాళ్ళని జైళ్లలో మగ్గేలాగా చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అనేక మంది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి పనుల వల్ల ఆనాడు శ్రీలక్ష్మి కానీ, బీపీ ఆచార్య కానీ, రాజగోపాల్ కానీ, ఇంకా అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, అట్లాగే అధికారులు అందరూ కూడా జైలుకి వెళ్ళిపోయినటువంటి విషయాన్ని మనం జగన్మోహన్ రెడ్డి చరిత్ర చూస్తే మనకి కొట్టొచ్చినట్టు కనబడుద్ది. అందుకనే అనేకసార్లు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో అధికారులను హెచ్చరించాం. అయ్యా, మీరు జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడనో, లేదంటే ధనుంజయ రెడ్డి చెప్పాడనో, లేదంటే ఇంకొక రెడ్డి చెప్పాడనో, మీరు గనక చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తే మీరు సస్పెండ్ అయిపోతారు.
మీరు సస్పెండ్ అయిపోతే మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఉండరు. ఎవరున్నారు ఇప్పుడు? ఈరోజు Palnadu collector Sivasankar, Palnadu SP Bindu Madhav, Anantapuram SP Amit Bardar, Tirupati SP Krishnakanth, Tirupati DSP Surender Reddy, Tirupati special branch incharge inspector K Rajasekhar, అలాగే డిఎస్పి భాస్కర్ రెడ్డి, అలాగే అలిపిరి ఇన్స్పెక్టరు రామచంద్రారెడ్డి, వీళ్ళందరూ సస్పెండ్ అయ్యారు, ట్రాన్స్ఫర్ అయ్యారు, విధుల నుంచి తప్పించారు. మరి ఏది మీకు పనులు చెప్పి మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి మీతో అడ్డగోలు పనులు చేపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమో లండన్లో ఫ్యామిలీతో ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి హైదరాబాద్ పారిపోయాడు, ధనుంజయ రెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడికి తెలియదు. మీకు ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో ఎవడికి తెలియదు. మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్కడున్నాడో ఎవడికి తెలియదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు పారిపోయారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడో ఎవడికి తెలియదు. కరుణాకర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడో తెలియదు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడ పారిపోయాడో ఎవడికి తెలియదు. ఏరి మీ పనులు చెప్పి మీతో అడ్డగోలుగా చట్టాన్ని అతిక్రమించి పనులు చేయించినటువంటి వీళ్ళందరూ ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? సజ్జల రామకృష్ణారెడ్డి ఏమైపోయాడు? మొత్తం ఈ బ్యాచ్ మొత్తం ఎక్కడికి పారిపోయారు? మేము అనేకసార్లు చెప్పామే, చిలక్క చెప్పినట్టు చెప్పామే ఈ అధికారులకి. ఇంకా చాలామంది ఉన్నారు. ఒక డిఎస్పి చైతన్య ఉన్నాడు, అలాగే రిషంత్ రెడ్డి ఉన్నాడు. ఇంకా సస్పెండ్ కావాలి వీళ్ళిద్దరూ. చాలా అరాచకం చేసిన వాళ్ళల్లో రిషంత్ రెడ్డి, అలాగే తాడిపత్రి ఎక్స్ డీజీపీ చైతన్య. నేను అడుగుతా ఉన్నా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాటని సస్పెండ్ అయినటువంటి గురజాల డిఎస్పి పల్లపురాజు, నరసరావుపేట డిఎస్పి వర్మ, ఇన్స్పెక్టర్లు ప్రభాకర్ రావు, బాలినాగిరెడ్డి, ఎస్ఐ రామాంజనేయులు, అలాగే కొండారెడ్డి ఏమైపోయారయ్యా వీళ్ళందరూ? మీకు పనులు చెప్పిన వాళ్ళే వాడు పరారులో ఉన్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎటు పారిపోయాడో ఎప్పటికి తెలీదు. అనంతపురంలో తాడిపత్రి డిఎస్పి గంగయ్య, తాడిపత్రి ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ వీళ్ళు సస్పెండ్ అయ్యారు.
మేము చెప్పాం, 100 సార్లు చెప్పాం, నేనే అనేక ప్రెస్ మీట్లు పెట్టి చెప్పా, మీరు చట్టాన్ని అతిక్రమించొద్దు, ఇదంతా 4 రోజుల భాగోతమే, తాడేపల్లి భాగోతం. 2024 జూన్ 13, మే 13 తర్వాత వీళ్ళెవరికి భూతత్వం వేసినా దొరకరు అని అంటే పోస్టింగులు ఇప్పించారని, పోస్టింగులు చేపించినందుకు కృతజ్ఞతగా వల్లు పైన తెలియకుండా రిషంత్ రెడ్డి, చైతన్య రెడ్డి, చైతన్య గాని వీళ్ళందరూ చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఇంకేదో జగన్మోహన్ రెడ్డి శాశ్వతం అనుకున్నట్టుగా ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ప్రభుత్వం వైసీపీ అన్నట్టుగా అధికారులు వళ్ళు కళ్ళు పైన తెలియకుండా పనిచేసినందుకు ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. ఈ అనుభవం గుణపాఠం కావాలి మిగిలినటువంటి అధికారులకి. ఇవాళ ఏమైపోయిందండి, పోలీసు అధికారుల సంఘం ఏ మీకు వీళ్ళందరూ సస్పెన్షన్ కనబడతలేదా? వెళ్ళి తాడేపల్లి ఇంటి ముందు పోలీస్ అధికారుల సంఘం కూర్చొని మీ ఆదేశాల వల్ల మా అధికారులు, మా ఐపీఎస్లు, మా డిఎస్పీలు, మా సిఐలు సస్పెండ్ అయ్యారని పోలీస్ అధికారుల సంఘం ఎక్కడా ఎందుకు నోరు మెదపట్లా? ఎందుకు మెదపట్లా మీ వాళ్ళని సస్పెండ్ చేస్తే? ఎందుకు మీరు నోరెత్తకుండా కూర్చున్నారు? మీకు తెలీదా ఎవరి ఒత్తిడి వల్ల వాళ్ళు పనిచేశారు, ఎవరి ఒత్తిడితో పనిచేశారు, ఎవరి ఒత్తిడి వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి అనేది మీకు తెలీదా? నిమ్మకు నీరెత్తినట్టు తేలు కుట్టిన దొంగల్లాగా ఇవాళ ఎవడు మాట్లాడుతుంది, మాట్లాడకపోవడానికి కారణం ఏంటని అడుగుతా ఉన్నా పోలీసు అధికారుల సంఘాన్ని. నేను అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నా కొత్త డీజీపీ గారిని. సిట్టు నివేదిక ఇచ్చింది, ఏముందా నివేదికలో? సిట్టు నివేదికని బహిరంగంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. ఏదో 1500 మీద కేసులు పెట్టాం, 1000 మంది మీద కేసులు పెట్టాం, ఎవరి మీద పెట్టారు కేసులు? అసలు గొడవ కారకులైనటువంటి పిన్నెల్లి బ్రదర్స్ ఉన్నారా దీంట్లో? ఆ సిట్ రిపోర్ట్లో ఎందుకు అరెస్ట్ చేయట్లా వాళ్ళని? ఎందుకు మీరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల్ని అరెస్టు చేయటం లేదు? డీజీపీ చెప్పాలి.
దీంట్లో బాంబులు, నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు. ఆ రోజు ఇలాగే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో మా అభ్యర్థుల్ని నామినేషన్ వేయట్లేదని, వేయటం వేయకుండా అడ్డుపడుతున్నారని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేస్తున్న రౌడీజం మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తే నా మీద హత్యాయత్నం మాచర్లలో నా మీద హత్యాయత్నం చేసి మళ్ళా నా మీదే కేసు పెట్టించారు, నా మీదే కేసు పెట్టారు. అంటే పిన్నెల్లి అధికార దుర్వినియోగం ఏ విధంగా జరిగిందో నా కేసులోనే ఉదాహరణ. నన్ను చంపబోయి నా మీద హత్యాయత్నం చేసి ఏదో దేవుడి దయవల్ల బతికి బయటపడ్డందుకు మళ్ళీ నా మీద కేసు పెట్టారు. అంటే కేసు కోసం మళ్ళా కోర్టుకు వస్తే ఈసారైనా చంపాలని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ బ్రదర్సు ఆ దొంగల ముఠా ప్రయత్నం. మరి ఇవాళ ఇక్కడ ఎస్పీనే డైరెక్ట్గా పట్టుకున్నాడు. ఎస్పీ ఇతను బిందు మాధవ్, ఈ పేపర్లో ఉన్నాడు. ఇతన్ని సస్పెండ్ చేశారు ఇప్పుడు ఎన్నికల సంఘం. మరి ఇప్పుడు డీజీపీ మాట్లాడాలి, ఎందుకు పిన్నెల్లి బ్రదర్స్ని అరెస్ట్ చేయలేదు నువ్వు? డీజీపీ గారు, మీకు కనపడతలేదా? మీ ఎస్పీ పట్టుకున్నటువంటి బాంబులు, పెట్రోల్ బాంబులు, వేట కొడవళ్ళు కనపడతలేదా? ఇదిగో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన గ్యాంగ్తో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఏ విధంగా దాడి చేపించాడో కనపడతలేదా? కారంపూడిలో, పల్నాడులో జరిగినటువంటి దౌర్జన్యాలు మీడియా మొత్తం కోడై కూసిందే, మీడియా మొత్తం వెలుగు చూపించిందే. ఎలక్షన్ కమిషను, ఢిల్లీలో ఉన్న ఎలక్షన్ కమిషన్ తెలుసుకొని మీ అధికారులు సస్పెండ్ చేసినా మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇవాళ చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళని అమెరికా నుంచి ఒక పోస్టు ఫార్వర్డ్ చేశారని, అలాగే సోషల్ మీడియాలో ఒక పోస్టు ఫార్వర్డ్ చేశారని గోడలు దూకెళ్ళి అరెస్ట్ చేసినటువంటి ఏపీ పోలీసు ఇంత అరాచకం జరుగుతూ ఉంటే పల్నాడులో రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్సు, నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, తిరుపతిలో కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారులు, ఇంత బహిరంగంగా తాడిపత్రిలో పెద్దిరెడ్డి, ఇంతమంది బహిరంగంగా గొడవలు చేస్తే ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోమనే వరకు ఇక్కడ చర్యలు తీసుకోవాల. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల వరకు సిట్ వేశారు. ఏదింది సిట్ రిపోర్టు? సిట్ ఎవరు ఇంకా బహిరంగంగా బయటకు వచ్చి వైసీపీ పేటీఎం డాగులు బౌబౌ నరుస్తున్నాయి. ఇంకా వీళ్ళ దాష్టికానికి బలైపోయిన పోలీసు అధికారులు ఉద్యోగాలు పోగొట్టుకొని సస్పెండ్ అయితే దానికి తెలుగుదేశం పార్టీ కారణం. నేను అడుగుతా ఉన్నా, ఏ రోజన్నా ఇన్ని సంఘటనలు మా పార్టీ కార్యాలయాన్ని పగలగొట్టారు, మా నాయకుడు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు, నన్ను మాచర్లో చంపబోయారు, గుడివాడలో చంపబోయారు. ఇన్ని సంఘటనల్లో మా పట్టాభి ఇంటి మీద దాడి చేశారు, ఇన్ని సంఘటనల్లో మా కార్యకర్తలు ఎంతోమంది చంపారు. తెలుగుదేశం పార్టీ ఒక్క గొడవైనా ఎక్కడైనా చేసిందా? ఎక్కడైనా సరే. అలాంటిది ఇవాళ మా మీద దాడులు చేసి, మా పార్టీ కార్యాలయం మీద దాడి చేసి, మా పార్టీ కార్యాలయంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. మా నాయకుడి ఇంటి మీద దాడి చేసి మా నాయకుడి ఇంటి మీద ఉన్న ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. మాచర్లో నన్ను చంపపోయి నా మీద కేసు పెట్టారు. గుడివాడలో నన్ను చంపపోయి నా మీద కేసు పెట్టారు. ఇష్టారీతిన పోలీసు వ్యవస్థని నాశనం చేసిన వాడు జగన్ రెడ్డి, దుర్మార్గంగా వాడుకొని వదిలేసిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల అనంతరం కూడా వీళ్ళ కక్షలు కార్పణ్యాలు తీరక ఇంకా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కొంతమంది అధికారులు, కొంతమంది విచ్చలవిడిగా. నేను అడుగుతా ఉన్నా, సిట్ రిపోర్ట్ ఎందుకు బయట పెడతలేదు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని, పిన్నెల్లి సోదరుల్ని, రామకృష్ణారెడ్డి బ్రదర్స్ని, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయండి. మొత్తం చట్ట ఉల్లంఘనలకి ఇవాళ సస్పెండ్ చేసిన అధికారుల కాల్ డేటాని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోండి. సిట్టు ఆ రోజు గొడవలు జరిగిన నాటి నుంచి ముందు నుంచి ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళ కాల్ డేటా, డిఎస్పీల కాల్ డేటా, సిఐల call data, Pinnelli Ramakrishna Reddy call data, Chevireddy Bhaskar Reddy call data, Chevireddy కుమారుడి call data, Bhumana Karunakar Reddy call data, Gopireddy Srinivasa Reddy call data తీయండి. మొత్తం తీసి విచారణకు పిలిచి ఫోన్లు సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి మీరు వెంటనే చర్యలు తీసుకోకపోతే మరొక దాడులు జరిగే ప్రమాదం ఉంది. ఇప్పటికే మాచర్లలో, పల్నాడులో మొత్తం ఊరు వదిలేసి బయటికి పారిపోయారు మొన్న జరిగినటువంటి గొడవలకి. ఏదైతే మా చంద్రగిరి కంటెస్టెడ్ క్యాండిడేట్ పులివర్తి నాని ఉన్నాడో, నాని మీద చేసిన దాడికి సభ్య సమాజం ఉలిక్కిపడింది. వైసీపీ రౌడిజానికి, వైసీపీ గూండాయిజానికి మరొకసారి మొత్తం ఆంధ్రప్రదేశ్ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు మరొకసారి చూసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రామచంద్ర యాదవ్ అనే అతను ప్రచారానికి ఊరెళ్తే అతని మీద పడి కారులు ఏ విధంగా విధ్వంసం చేశారో, ఏ విధంగా కారులు పగలగొట్టి పరిగెత్తిచ్చి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉన్నటువంటి అతని వ్యక్తిని ఏ విధంగా తరిమి తరిమి కొట్టి వాళ్ళ సిబ్బందిని, గన్మ్యాన్ని ఏ విధంగా ఏడిపించారో మీకు తెలియదా డీజీపీ గారు అని అడుగుతాను. డీజీపీ గారు నోటీసులో లేదా? ఎందుకు మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసు బుక్ చేయలా? ఎందుకు మీరు అతను అరెస్ట్ చేయలా? ఇంత విధ్వంసం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, హౌస్ అరెస్ట్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ విధంగా పారిపోయాడు? గోడలు దూకి. మీ పోలీసు అధికారుల సహకారం లేదా? ఏ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వాళ్ళ కుమారుడు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ, అతని కొడుకు కానీ చేసిన అరాచకాల్ని పోలీసు ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు అరెస్టులు చేయలేదు? అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి లేదంటే వెనకాల పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, ప్రతిపక్ష పార్టీలకి సామాన్యులకి ఒక న్యాయం అని అడుగుతా ఉన్నా. మొత్తం దేశం మొత్తం ఉలిక్కిపడినటువంటి జరిగిన రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరిగినటువంటి దాడులు, దుర్మార్గం, రౌడీజం ఎందుకు ఇప్పుడున్న డీజీపీ కూడా ఆలోచనలు చేస్తున్నారు? ఎందుకు ఉక్కు పాదం మోపట్టలేదు అని అడుగుతా ఉన్నా. ఎందుకు పిన్నెల్లి సోదరుని అరెస్ట్ చేయట్లేదు? వీళ్ళని అరెస్ట్ చేయండి, టాడా యాక్ట్ పెట్టండి. మొత్తం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా శాంతియుతంగా ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చేటట్టుగా ఈ రౌడీ మూకల్ని, పిన్నెల్లి సోదరుల్ని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముణ్ణి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకుని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బ్యాచ్ని, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకుని, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని, మొత్తం ఎవడైతే ఊర్ల మీద పడి శాంతి భద్రతల్ని చేతుల్లో తీసుకొని ఇష్టారీతిన ఊర్ల మీద పడి దాడులు చేశారో వాళ్ళ ఇష్టంతా మీ దగ్గర ఉంది. డీజీపీ గారు, వెంటనే మీరు అనుకుంటే నిమిషాల్లో అరెస్ట్ చేసే సమాచారం అంతా మీ దగ్గర ఉంది. సిట్టు నివేదిక ఉంది, సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది. ఇంకా మీరు ఈ దుర్మార్గుల్ని ఉపేక్షిస్తే ప్రజల ప్రాణాలు ప్రజల మీద పడి, ఊళ్ళ మీద పడి ప్రజల ప్రాణాలు తీయటానికి కూడా లెక్క పెట్టరు. కాబట్టే పోలీస్ అధికారులు ఆలోచన చేయాలి. తాడేపల్లి ఆదేశాలు పాటించి మీ సర్వీస్ రికార్డ్స్ని ఖరాబ్ చేసుకున్నటువంటి అధికారులు, ఇప్పుడు చింతిస్తున్నటువంటి అధికారులు, యంగ్ ఐపీఎస్ అధికారులు, ఎందుకు వచ్చింది ఈ కర్మ మీకు? మేము ముందే హెచ్చరించాం మిమ్మల్ని. అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ముందస్తు సమాచారం మీకున్న అరెస్ట్ చేసుంటే ఇవాళ బిందు మాధవ్ సస్పెండ్ అయ్యేవాడా? అక్కడ గొడవలు జరిగి ఉండేవా? పెట్రోల్ బాంబులు, నాటు బాంబులు దొరుకున్నప్పుడే వీళ్ళని అరెస్ట్ చేసి ఉంటే ఒక సామాన్యులకి నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, కొడవళ్ళు పెట్టుకునే పరిస్థితి ఉంటుందా? మినిమం కామన్ సెన్స్ కదండి. అదే చెవిరెడ్డిని వాళ్ళ కొడుకుని అదుపులో పెట్టుకుని ఉండుంటే పులివర్తి నాని మీద అంత గొడవ జరుగుండేదా? అన్ని కార్లు పగిలి ఉండేవా? అంతమంది తలలు పగిలి ఉండేవా? తాడిపత్రిలో పెద్దిరెడ్డిని కంట్రోల్ చేస్తుంటే అలా జరుగుండేదా?
అట్లాగే నరసరావుపేటలో గోపిరెడ్డిని అదుపులో తీసుకుని ఉంటే అలా జరుగుండేదా? ఇప్పటికైనా ప్రమాదం ఉంది. ఈ వ్యక్తులందరూ బయట ఉండటం వల్ల ఏ అర్ధరాత్రి పూట దాడి చేసే ప్రమాదం ఉంది. మీరు పెట్టిన 144 సెక్షన్ వాళ్ళకి లెక్కలేవు. టాడా యాక్ట్ పెట్టండి, కఠిన చట్టాలను అమలు చేయండి. దీంట్లో ఉన్న వాళ్ళని ఉపేక్షించొద్దు. రాష్ట్రానికి ఎంతో కష్టపడి ఆల్ ఇండియా సర్వీసుల్లో తెచ్చుకొని ఉద్యోగం చేస్తున్న ఐపీఎస్ అధికారులకి చెడ్డ పేరు తెచ్చినటువంటి ఈ దుర్మార్గులను ఉపేక్షిస్తుందని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిట్టు నివేదిక బయట పెట్టమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిట్టు నివేదికలో ఉన్న ప్రతి పెద్దవాడి కానీ చిన్నవాడి వరకు అరెస్ట్ చేయమని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెచ్చుకొని ఉద్యోగం చేస్తున్న ఐపీఎస్ అధికారులకి చెడ్డ పేరు తెచ్చినటువంటి ఈ దుర్మార్గులను ఉపేక్షించదని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. సిట్టు నివేదిక బయట పెట్టమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిట్టు నివేదికలో ఉన్న ప్రతి పెద్దవాడి కానీ చిన్నవాడి వరకు అరెస్ట్.